గత నెల ఎలక్షన్ కమిషన్ వారు డ్రాఫ్ట్ ఓటర్ లిస్ట్ అని చెప్పి అన్ని రాజకీయ పార్టీలను పిలిపించి దానికి సంబంధించిన హార్డ్ డిస్కు, తర్వాత డేటా, అబ్స్ట్రాక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై రెండు తర్వాత రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరిని ఇవ్వబోయే ఓటర్ లిస్టు దాదాపుగా ఫైనల్ ఓటర్ లిస్ట్ అంటారు దాన్ని. రాష్ట్రంలో గత ఎన్నికల నుంచి ఇప్పుడు చూసుకుంటే కేవలం ఈ ఓటర్ లిస్టు ప్రకారం ఒక ఏడు లక్షలు నుంచి ఎనిమిది లక్షల ఓట్లు మాత్రం పెరిగాయి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి. అయితే రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు ఎస్ఎస్ఆర్ నోటిఫికేషన్ ప్రకారం హయ్యెస్ట్ ఓటర్సు నాలుగు కోట్ల ఏడు లక్షల మందిని రిజిస్టర్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇచ్చిన ఓటర్ లిస్టు ప్రధానంగా ఈ డ్రాఫ్ట్ ఓటర్ లిస్ట్ ఏదైతే అక్టోబర్ ఇరవై ఏడున మాకు ఇచ్చారో దాంట్లో అనేకమైన అవకతవకలు ఉన్నాయి. ప్రధానమైన అంశం ఏంటంటే ఏదైనా కానీ మాకు నలభై ఆరు వేల నూట అరవై ఐదు బూతులకు సంబంధించిన ఓటర్ లిస్టులు ఉండాలి. కానీ కొన్ని నియోజకవర్గాల్లో కొన్ని బూతుల్లో సంబంధించిన ఓటర్ లిస్టులు లేవు వాళ్ళు ఇచ్చిన సాఫ్ట్ కాపీలో. పర్టికులర్గా పాడేరు ఏజెన్సీ ఏరియాలో చాలా బూతులకు సంబంధించిన పీడిఎఫ్ ఫైల్ అందులో లేదు. కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఇవన్నీ కూడా రేపు ఎల్లుండో మేము ఒక డీటెయిల్డ్ రిపోర్ట్ ఇవ్వబోతున్నాం. రెండో అంశం ఏంటంటే ఓటర్ లిస్టులో అవకతవకలు. ఇక ఈ స్టోరీ మనం ఎంత చెప్పినా కూడా దానికి అంతం ఉండదు. ప్రధానంగా ఉరవకొండ, విశాఖపట్నం, చీరాల, అలాగే కొన్ని నియోజకవర్గాల్లో ఓటర్ లిస్టులో నుంచి ఓట్లు దొంగ ఓట్లు ఫారం సెవెన్లో వాళ్ళు తీసేస్తే మేము సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి వెళ్ళి పోరాడితే తప్ప వాటిని నిలుపుదల చేయలేని పరిస్థితి. మరి పర్చూరులో అధికారులను కూడా పోలీసు వాళ్ళని కూడా సస్పెండ్ చేశారు. ఇక్కడ ఏమంటే ఫారం సెవెన్లు అంటే డిలిషన్స్, చనిపోయిన వాళ్ళు కానీ ఆ నియోజకవర్గంలో లేకుండా బయటికి శాశ్వతంగా వెళ్ళిపోయిన వాళ్ళు కానీ వాళ్ళ పేర్లు వెతికి ఇవాళ ఈ తాడేపల్లి ప్యాలెస్లో దీనికి ఒక పెద్ద టీం పెట్టారు. ఎక్కడ మనకు మెజారిటీ తక్కువ ఉంది, ఏ ఓట్లు తీసేస్తే మనం అక్కడ ఎన్నికల్లో గెలవచ్చు, ఈ వర్కౌట్ అనేది తాడేపల్లిలో స్టార్ట్ అయింది. దాని ప్రకారమే ఉరవకొండ ఎప్పుడు గెలిచినా ఎవరు గెలిచినా రెండు వేలు రెండు వేల ఐదు వందల కంటే మెజారిటీ రాదు అక్కడ. అక్కడ ఆరేడు వేలు ఓట్లు తీసేస్తే అభ్యర్థి ఏమవుతాడు? అలాగే చీరాల, విశాఖపట్నంలో వెలగపూడి రామకృష్ణ గారి కాన్స్టిట్యున్సీ, అలాగే పర్చూరులో సాంబశివరావు గారి కాన్స్టిట్యున్సీ, వీటన్నిటిలో కూడా ఏంటంటే వాళ్ళు అవలంబిస్తున్న విధానాలు అంటే ఓటర్ లిస్టులో ఓట్లు తీసేస్తే రేపు ఎలక్షన్ ఈజీ అవుతుంది. అంటే ఇవాళ వైసీపీ పార్టీ పరిస్థితి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన తర్వాత వైసీపీ పార్టీ పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. జనసేన TDP కలిసిన తర్వాత చాలామంది వైసీపీ నాయకులు చెప్తున్నారు మేము అయిపోయాం, మా మూర్ఖుడు వింటలేదని. ఇదే పదం వాడుతున్నారు వాళ్ళు కూడా. మా ముఖ్యమంత్రి అంటలా, మొన్నటిదాకా ముఖ్యమంత్రి అన్నారు, ఇవాళ మా మూర్ఖుడు ఎండు, మేమంతా మునిగిపోతాం, ఇదే మాట మాడుతున్నారు. కాబట్టి తాడేపల్లి ప్యాలెస్ వాళ్ళు ఆలోచించి ఏంటంటే ఏ రకంగా ఎదుర్కోలేం కాబట్టి ఓటర్ లిస్టులో ఓట్లు తీసేసి డబ్బులు పంచి బెదిరించి ఎలక్షన్ చేసుకోవాలన్న ఆలోచనలో ఇవాళ వైసీపీ పార్టీ చాలా స్పష్టంగా ఉంది. దానికి అనుగుణంగా పొలిటికల్ పార్టీని తప్పుపడతాం ఎంతవరకు సమంజసమో ఇవాళ అధికారుల విషయంలో కూడా అంతే తప్పట్టాలి. విఆర్ఏలు, వాలంటీర్లు వాళ్ళు వాళ్ళ ఇంట్లో సొంత పెళ్లిలాగా ఈ ఓటర్ లిస్టు తీసేయమని చెప్తే అక్కడున్న ఎమ్మెల్యే చెప్పనేయండి, లేదా వైసీపీ నాయకులు చెప్పనేయండి, ఒక్కొక్కళ్ళు యాభై వంద రెండు వందలు ఫారం సెవెన్లు ఇచ్చి ఓటర్ లిస్ట్ తీసేస్తున్నారు. నిన్న కాక మొన్న అనకాపల్లిలో కొవ్వూరు విలేజ్లో ప్రభావతి అని ఒక విఆర్ఏని సస్పెండ్ చేసింది ప్రభుత్వం. ఏంటంటే ఆ అమ్మాయి పదమూడు మందిని బతికున్న వాళ్ళని చనిపోయినట్టుగా ఫారం సెవెన్లు ఇచ్చింది, ఆవిడే ఇచ్చింది. కాబట్టి ఈ రకమైన పోకడ ఇది ఒక్క నియోజకవర్గంలో కాదు, అన్ని నియోజకవర్గంలో ఉంది. ఇవాళ మేము తెలుగుదేశం పార్టీ తరఫున అన్ని నియోజకవర్గాల్లో ఈ అంశాన్ని వెరిఫై చేస్తున్నప్పుడు ఇది ఒక్కొక్కటి బయటపడుతుంది. ప్రతి బూత్కి మేము కళ్ళు పెట్టుకుని దాన్ని కాపలా, ఇంట్లో బంగారం ఉంటే ఎలా కాపలా కాస్తామో అంతకంటే ఎక్కువగా ఇవాళ ప్రతి నియోజకవర్గంలో ప్రతి బూత్లో కూడా ఈ వాటర్ వెరిఫికేషన్ జరుగుతుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నాయి. అలాగే ఇప్పుడు మాకు వచ్చిన రిపోర్టు ప్రకారం నర్సీపట్నంలో పదిహేడు వేల ఓట్లు, మాడుగుల్లో తొమ్మిది వేల ఐదు వందల ఓట్లు, పెందుర్తి, యలమంచిలి, పాయకరావుపేట, అలాగే చోడవరం, ఇవన్నీ వాలంటీర్లు తీసేశారు.
వాడి ఇంటికి వెళ్ళటం, ఆ ఇంట్లో లేరు వీళ్ళు తీసేయి, పక్కన ఎవడో కూర్చుని ఫారం సెవెన్లు అప్లోడ్ చేయటం. కారణం ఏంటంటే వీడు ఇక్కడ ఉండలేదనో, చనిపోయాడనో, లేదంటే షిఫ్టింగ్. ఈ ఈ బూత్లో తెలుగుదేశానికి ఒక వంద ఓట్లు తీసేస్తే ఈ బూత్ వైసీపీకి వస్తుంది అనే లెక్క వేసుకుంటే ఈ వంద ఓట్లు తీసేసి పక్క బూత్లో వైసీపీ బలంగా ఉన్నదా లేదా దూరంగా బూత్లో కలపటం. ఈ రకమైన ఎక్సర్సైజ్ అంతా కూడా ఇవాళ వైసీపీ తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని చేస్తుంది. ఇవాళ కాకినాడ కాకినాడలో నేతలే, వైసీపీ నేతలే ఈ ఓటర్ లిస్టులో ఇంటర్ఫీర్ అయ్యి వాళ్లే అప్లికేషన్స్ ఇవ్వబట్టి పన్నెండు మంది మీద క్రిమినల్ కేసులు పెట్టించాం. అలాగే తిరుపతిలో ఆ రోజున గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లో పెట్టిన కేసులు ఇంకా ఇప్పుడు వరకు రిజిస్టర్ కాల. అయ్యా వీడు గ్రాడ్యుయేట్ కాదు, యూనివర్సిటీలో తప్పుడు సర్టిఫికేట్ ఉంది వెరిఫై చేయండి అంటే పోలీసు వాళ్ళు అంటారు ఇది మాకు సంబంధం లేదంటారు. కానీ ఎదవలో అదే సిఐడి వాళ్ళు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి మీద కేసు, తెలుగుదేశం వాళ్ళ కేసు అంటే వాడు అమెరికా వెళ్ళైనా వెరిఫై చేసుకొస్తానంటాడు. కానీ పక్కన తిరుపతిలో ఉన్న ఒక యూనివర్సిటీలో వీడు గ్రాడ్యుయేట్ కాదు అని మేము మాకున్న ఆధారాలతో మేము ఇస్తే ఇది మాకు సంబంధం లేదు, ఎలక్షన్ కమిషన్ చెప్పాలా లేకపోతే ఎంఆర్ఓ చెప్పాలా? ఆ ఎంఆర్ఓలంతా కూడా లోకల్ వైసీపీ నాయకులు ఏం చెప్తే అది, తందానా అంటే తందానా, ఏం చెప్తే అది, మాకు ఎలక్షన్ కమిషన్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి ఇట్లా వెరిఫై చేయొచ్చని. కాబట్టి ఈ రకమైన ధోరణి అధికారులు కూడా చాలా దారుణంగా ఉంది. సీఈఓని ఎన్నిసార్లు కలిసినా కూడా సీఈఓ అది మేనేజ్మెంట్ ఆఫీస్ తప్ప ఎగ్జిక్యూటివ్ ఆఫీస్ కాదు. అది మనం కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ కలెక్టర్కి పంపించి రిమార్క్స్ అడుగుతారు. అక్కడ పరిస్థితి ఏంటి? కలెక్టర్ని ఆ కన్సర్న్ ఎమ్మెల్యేనో, ఆ నియోజకవర్గంలో ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆ ఎమ్మెల్యేనో లేదా వైసీపీ నాయకులు పోయి నువ్వు ఇలా చేయటానికి లేదు. ఆ బాధపడలేక కొంతమంది ఎంఆర్ఓలు కూడా ఇవాళ ఆ నియోజకవర్గాల నుంచి బయటకు ట్రాన్స్ఫర్లు పెట్టిన పరిస్థితి కూడా చూసాం. అయితే కొంతమంది విఆర్ విఆర్ఏలు కానీ వాలంటీర్స్ కానీ మనకెందుకు తలకాయ నొప్పి అని చెప్పి చేస్తున్న పరిస్థితి ఉంది. మేము అధికారులందరికీ స్పష్టంగా చెబుతున్నాం, ఇది రికార్డు పరంగా ఉంటున్న అంశం. ఇదేది ఇసుక తోలుకుపోయినట్టు లారీలో తీసుకెళ్ళిపోయి ఇసుక అన్లోడ్ చేస్తే ఇక ఆధారాలు ఉండవు, అటువంటి అంశం కాదు.
ఫారం సెవెన్లు ఇచ్చినా, ఫారం సిక్స్ ఇచ్చినా, ఏమిచ్చినా అన్ని రికార్డు పరంగా ఉంటాయి, ఐపీ అడ్రస్తో సహా ఉంటాయి. కాబట్టి ఇవాళ కాకపోయినా రేపైనా కూడా వీళ్ళెవరూ చట్టాల నుంచి తప్పించుకోలేరు. ఇప్పటికే ఇవాళ పర్చూరులో కానీ కొన్ని చోట్ల అధికారులు సస్పెండ్ అవుతుంటే మాకు కూడా కొంత ఇబ్బంది అనిపిస్తుంది. ఎందుకు అధికారులు ఇలా సరెండర్ అయిపోతున్నారు? వాళ్ళ ఉద్యోగం వాళ్ళు చేయొచ్చు కదా. అది వాలంటీర్ అయినా అంతే, ఐఏఎస్ అధికారులు కూడా అంతే. మరీ కొన్ని చోట్ల కలెక్టర్లు వైసీపీ కార్యకర్తల కంటే ఎక్కువ యాక్టివ్గా పనిచేస్తున్నారు. మరి ఈ ఓటర్ లిస్టులో మొన్న ఇచ్చిన అబ్స్ట్రాక్ట్ ఓటర్ లిస్టులో ఇప్పటికీ ఈ డ్రాఫ్ట్ ఓటర్ లిస్ట్ ప్రకారం నాలుగు కోట్ల రెండు లక్షల ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందల యాభై ఓటర్సు ఈ డ్రాఫ్ట్ ఓటర్ లిస్ట్ ప్రకారం ఉన్నారు. ఇందుట్లో వీళ్ళు ఏం చేశారు, పదిహేను లక్షలు యాడ్ చేశారు, పదమూడు లక్షలు డిలీట్ చేశారు. యాడ్ చేసిన దాంట్లో ఆరు లక్షల యాభై నాలుగు వేల మంది అదర్ ఎన్రోల్మెంట్ అన్నారు. షిఫ్టింగ్ వలన ఐదు లక్షల నలభై ఏడు వేల మంది వచ్చారు. పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల వాళ్ళు మూడు లక్షల ఎనభై మూడు వేల మంది అన్నారు. అదర్ ఎన్రోల్మెంట్ ఆరు లక్షల యాభై నాలుగు వేల మంది అన్నారు. అదర్ ఎన్రోల్మెంట్ అంటే ఎలక్షన్ కమిషన్ భాషలో ఏంటి, ఇది స్పష్టంగా చెప్పాలి. రెండో అంశం, ఓటర్ లిస్ట్ మేము చూసినప్పుడు ఆ జీరో జీరో హౌస్ నెంబర్లు అనేవి ఇంకా ఉన్నాయి. ఎలక్షన్ కమిషన్ స్పష్టంగా అడిగాం. వాళ్ళు ఏం చెప్తున్నారంటే గ్రామీణ ప్రాంతాల్లో కానీ, అర్బన్లో ఆ సబర్బన్ ఏరియాలో కానీ కొత్త కాలనీస్, కొత్త ఇల్లు, కొంతమంది టెంపరీ కట్టుకున్న ఇళ్ళల్లో డోర్ నెంబర్ లేవు కాబట్టి జీరో జీరో కొడుతున్నారు మా వాళ్ళంతా కూడా అని చెప్తున్నారు. కాబట్టి ఆ జీరో జీరో మీద ఆ కాలనీనో లేకపోతే ఆ బజార్ బజార్ మొత్తం కూడా కొత్తగా ఏదైతే వచ్చిందో వాళ్ళందరూ కూడా జీరో జీరో కింద రావడం జరుగుతుంది. రెండో అంశం, డోర్ నెంబర్ మార్పిడి. తిరుపతిలో అదే జరిగింది. పాత నెంబర్లతోనేమో ఓటర్ లిస్టులో ఉంది, అక్కడేమో కొత్త నెంబర్లు పెట్టారు. కాబట్టి ఇటువంటి అంశాలన్నీ కూడా కలెక్టర్సు, జాయింట్ కలెక్టర్సు, ఎంఆర్ఓలు, అలాగే మున్సిపల్ కమిషనర్సు వీళ్ళందరూ కూడా శ్రద్ధ తీసుకుని చేయకపోతే ఓటర్ లిస్ట్ అనే దానికి అర్థం లేకుండా పోతుంది. మేము పొలిటికల్ పార్టీగా ప్రతి బూత్కి మేము ఒక మనిషిని పెట్టుకుని ఇవాళ దాన్ని వెరిఫై చేస్తున్నాం. కానీ అధికారులు మేము ఏదైతే కంప్లైంట్ ఇచ్చామో దాని మీద వెంటనే స్పందించకపోతే మట్టుకి ఓటర్ లిస్ట్ యొక్క స్పిరిట్. ఓటర్ లిస్టులో నా పేరుంటేనే నా ఓటు నేను ఉపయోగించుకుంటా. కాబట్టి అధికారుల బాధ్యత అనేది చాలా ఎక్కువ ఉంది ఇందుట్లో. సీఈఓ అదొక ఆఫీస్ మాత్రమే, అడ్మినిస్ట్రేటివ్ కంట్రోల్ ఉంటుంది అంతే వాళ్ళకి. డేటా మొత్తం కింద నుంచే వస్తుంది, ఈఆర్ఓస్ నుంచి. ఆ ఇరవై ఐదు పార్లమెంట్లో ఉన్న డేటా అక్కడ ఉంటుంది. ఆ డేటా కలిపి డ్రాఫ్ట్ ఓటర్ లిస్ట్ ఇచ్చారు. కాబట్టి ఈఆర్ఓస్ కానీ లేకపోతే ఏఈఆర్ఓస్ కానీ వాళ్ళ బాధ్యత వాళ్ళు సక్రమంగా నెరవేర్చకపోతే భవిష్యత్తులో వాళ్ళకి ఇబ్బందులు తప్పు. మేము స్పష్టంగా చెప్తున్నాం, ఇదేమి ఇసుక లారీను లేకపోతే ఇంకో లారీ కాదు, అయిపోతే ట్రాన్సాక్షన్ దొరకపోవడానికి. అలాగే వాలంటీర్స్ కూడా మేము స్పష్టంగా చెప్తున్నాం, మీరు ఓటర్ లిస్టుతో మీకు సంబంధం లేదు, ఎలక్షనీరింగ్లో మీకు సంబంధం లేదు, మీరు దయచేసి ఎక్కడ ఇన్వాల్వ్ కాకండి. అలాగే రెవెన్యూ అథ అథారిటీస్, విఆర్ఏలు, విఆర్ఓలు, అలాగే బిఎల్ఏలుగా పనిచేస్తున్న వాళ్ళు, బిఎల్ఓగా పనిచేస్తున్న వాళ్ళు, బిఎల్ఓలకి చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం, మీరు ప్రొసీజర్ ప్రకారం చేయండి. ఒక వ్యక్తికి రెండు ఓట్లు ఉంటే నోటీస్ ఇచ్చి అతనికి ఏ ఎక్కడ ఓటు ఉండాలనుకుంటున్నాడో అక్కడ ఓటు ఉంచి మిగతా ఓటు తీసేయాలి. కానీ మీరే ఈ కాలనీలో ఉందని చెప్పి ఈడు తీసేయటం, ఇంకో కాలనీ ఉందో వాళ్ళు తీసేయటం, మొత్తం ఓటర్ లిస్ట్ గల్లంత అయ్యే పరిస్థితి. అలాగే ఒక ఫ్యామిలీలో ఒక బూత్లోనే ఉండాలి. భార్యకేమో ఒక బూత్లో, భర్తకి ఇంకెక్కడో బూత్లో. రెండు కిలోమీటర్లు ఏదైతే ఉందో ఆ రెండు కిలోమీటర్లు విధిగా పాటించాల్సిందే. మొన్న మేము మాచర్ల విషయంలో బూత్లు షిఫ్టింగ్ చేస్తే కారణం లేకుండా ఎమ్మెల్యే చెప్పిందామే బూత్లు షిఫ్టింగ్ చేశారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎలక్షన్ కమిషన్ మేము స్పష్టంగా రిక్వెస్ట్ చేస్తున్నాం, డిమాండ్ కూడా చేస్తున్నాం. అవసరమైతే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి వెళ్తాం. రీజన్స్ ఏదైతే చెప్పారో, మరి ఒక చోట అర్బన్లో నాలుగు, రూరల్లో రెండు బూత్ల కింద ఒక చోట ఉండకూడదు. కానీ గురజాల మాచర్లలో తొమ్మిది బూతులు ఒక చోట ఉన్నాయి. ఎలక్షన్ జరుగుద్ది అక్కడ, అక్కడ ఉన్న ఫ్యాక్షన్ దీంట్లో. కాబట్టి ఇవన్నీ కూడా ఎమ్మెల్యే చెప్పాడని చెప్పి అక్కడ జాయింట్ కలెక్టర్లు కలెక్టర్ రాస్తే ఖచ్చితంగా మేము ఎలక్షన్ సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కూడా వెళ్తాం. ఎవరైతే అధికారులు ఇప్పుడు భుజాన వేసుకున్నారో ఈ కార్యక్రమాన్ని, వాళ్ళకైతే భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవు. మీరు చట్ట ప్రకారం పోండి. రూరల్లో రెండు బూతులు, అర్బన్లో నాలుగు బూతులు, అంతే ఒక ఒక ప్రిమిసెస్లో ఉండాల్సింది. ఇవాళ తొమ్మిది బూతులు ఒక చోట వచ్చినాయి.
అంటే తొమ్మిది బూతులు పెడతాక ఏ కారణం చెప్పారో అదే కారణంతో ఇంకో చోట మీరు బూతులు షిఫ్ట్ చేయటానికి లేదంటే దానికి ఒప్పుకోరట మళ్ళీ. కాబట్టి ఈ రకమైన అవకతవకలన్నీ కూడా బూత్ మార్పుల్లో ఈ ఎన్నికల్లో లబ్ధి పొందటాక లేకపోతే ఏంటనేది ఆ local M L A pressure, Y C P M L A ప్రెషర్తో అధికారులు దాన్ని గుడ్డిగా చేస్తే మటుకి వాళ్ళకి ప్రమాదం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఓటర్ లిస్టులో ఓటు ఉండటం ఎంత ముఖ్యమో ఆ ఓటు వేసుకోవటానికి ఆ పోలింగ్ బూత్ దగ్గర ఆ వాతావరణం ఉండటం కూడా అంతే ముఖ్యం. కాబట్టి ఈ రెండింటిని కాపాడాల్సిన బాధ్యత అధికారులది, ఎలక్షన్ కమిషన్ది. కానీ ఈ విషయంలో తెలుగుదేశం పార్టీ ఎక్కడ కాంప్రమైజ్ కాదు. ఈ పోరాటాన్ని మేము ఎక్కడికైనా తీసుకెళ్తాం. ఇప్పుడు మచిలీపట్నం విషయంలో హైకోర్టుకి వెళ్ళాము. కాబట్టి ఎక్కడ కూడా ఒక్క ఒక్క ఓటుకి అన్యాయం జరిగినా కూడా తెలుగుదేశం పార్టీ దీన్ని మరి సహించదు. ఖచ్చితంగా ఓటర్ లిస్ట్ ప్యూరిఫికేషన్ ఏదైతే డిసెంబర్ తొమ్మిది దాకా ఉందో ఈలోపు మార్పులు చేర్పులు ఇటువంటి ఏదైతే డిలీషన్స్ ఒకళ్ళే సంతకం పెట్టి బల్క్ ఇవ్వడం ఇటువంటి అన్నిటి మీద కూడా మేము సీరియస్గా ఉంటాం. కాబట్టి అధిక వైసీపీ వాళ్ళు దిగజారిపోయారు, వాళ్ళకి ఇంతకంటే అవకాశం లేదు. అధికారులు దయచేసి వాళ్ళకి వెనుగాయొద్దని చెప్పి మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. అలాగే ఆధార్ సీడింగ్ జరిగిన చోట ఒక వ్యక్తికి కనుక రెండు ఓట్లుంటే ఖచ్చితంగా వాళ్ళు బిఎల్ఏలు నోటీస్ ఇవ్వాలి. ఇవ్వకుండా మీకు రాజమండ్రిలో ఒక ఓటు ఉంది, రాజమండ్రి రూరల్లో ఇంకో ఓటు ఉంది కాబట్టి రాజమండ్రి రూరల్లోని ఓటు తీసేసి రాజమండ్రిలోని తీసేస్తే అది మంచి పద్ధతి కాదు. కాబట్టి ఎక్కడైతే ఆధార్ సీడింగ్ జరిగిన చోట ఫోటో ఐడెంటిటీకి రెండు ఓట్లు మూడు ఓట్లు కొన్ని చోట్ల వచ్చినాయి. వాటిని తొలగించేటప్పుడు కొన్ని చోట్ల నోటీస్ ఇచ్చారు, కొన్ని చోట్ల నోటీస్ ఇవ్వలా. కాబట్టి ఇటువంటి అంశాలన్నీ కూడా కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు ఖచ్చితంగా చట్ట ప్రకారం ఫాలో కావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే వాలంటీర్లని ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఓటర్ డేటాకి దూరంగా ఉంచాలనేది మా ప్రధానమైన డిమాండు. దీంట్లో మేము Telugu Desam party zero point zero one percent కూడా కాంప్రమైజ్ కాదు. వాళ్ళ చేతికి ఓటర్ లిస్ట్ కానీ వాళ్ళ భాగస్వామ్యం కానీ ఓటర్ లిస్ట్ కరెక్షన్లో ఉందని తెలిస్తే మేము దీన్ని ఎంత దూరాన్ని తీసుకెళ్తాం. కాబట్టి వాలంటీర్ తమ్ముళ్ళకి చెల్లెళ్ళకి మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, దయచేసి మీరు వెల్ఫేర్ స్కీమ్ల వరకే ఉండండి తప్ప ఓటర్ లిస్టులో మీరు ఇంటర్ఫీర్ కావద్దనేది మా రిక్వెస్ట్. అలాగే అధికారులు కూడా మరి ఏదైతే మా బిఎల్ఏలు అలాగే బిఎల్ఓలు వాళ్ళకి ఓటర్ లిస్టు చాలా ఇప్పటి వరకు దాదాపు ఒక ఎయిటీ పర్సెంట్ హార్డ్ కాపీలు ఇచ్చారు. ఇంకా కొన్ని చోట్ల ఇవ్వాలి. విధిగా ఆ voter list copy polling booth wise అక్కడున్న మా బిఎల్ఏలకి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ వస్తా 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 ఒక్క నిమిషం, ఇది అయిపోయిన తర్వాత అదే మాట్లాడతాను. విశాఖపట్నంలో కానీ చీరాల్లో కానీ ఏదైతే మేము ఓటర్ లిస్ట్ డిలీషన్స్ మీద కంప్లైంట్ ఇచ్చామో దాన్ని ఇంకా పూర్తి స్థాయిలో న్యాయం చేయలే. చీరాల్లో అయితే ఏడు వేల ఐదు వందల ఓట్లు ఎప్పుడో రెండు వేల ఇరవై రెండులో ఇచ్చాం కంప్లైంట్. దాని మీద దాని మీద ఎంక్వైరీ అన్నారు, అదన్నారు, ఇదన్నారు. లోకల్ ఎమ్మెల్యేలు అధికారులు పనిచేసి చేసే పరిస్థితులు లేరు. కాబట్టి ఇటువంటివన్నీ కూడా ఇప్పుడు మరి కరెక్ట్ చేసిన అవకాశం వచ్చింది. మేమైతే తెలుగుదేశం పార్టీ తరఫున ఖచ్చితంగా వీటన్నిటినీ మేము పోరాడతాం, చట్టబద్ధంగా పోరాడతాం, న్యాయబద్ధంగా పోరాడతాం, అవసరమైతే రోడ్డు మీద కూడా పోరాడతాం ఇది ఈ విషయంలో. కాబట్టి అధికారులు ప్రధానంగా ఎలక్షన్ సంబంధించిన అధికారుల మట్టుకి ఓటర్ లిస్ట్ వెరిఫికేషన్ విషయంలో చట్టబద్ధత ప్రకారం పనిచేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ, మరి ఈరోజు అదే మీ దానికి వస్తున్నా, పురంధేశ్వరి గారి దాని మీద విజయసాయిరెడ్డి ఫైర్. ఏమంటాడు ఆయన? అమ్మ పురంధేశ్వరి గారు తెలంగాణలో కాంగ్రెస్కు చంద్రబాబు మద్దతు ఇవ్వటాన్ని భరించలేక అక్కడ బీసీ నాయకుడు తన పదవికి రాజీనామా చేశారు. తెలంగాణలో కాంగ్రెస్ నేరుగా మద్దతు పలుకుతున్న TDP పురంధేశ్వరి గారు ఏపీలో నేరుగా మద్దతు పలుకుతున్నారు. అంటే మీ రాజకీయ కుటుంబమా, కుల రాజకీయమా, కుట్రల రాజకీయమా, లేకపోతే బీజేపీకి వెన్నుపొడిచే రాజకీయమా? వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి. అసలు నువ్వు అన్నదిన్నా గడి తిన్నా విజయసాయిరెడ్డి, అది నోరా లేకపోతే ఇంకేమైనా డ్రైనేజ్ అది? నువ్వు ఎవడవి? నువ్వు బీజేపీకి ఏజెంట్వి. ఇక్కడ బీజేపీకి ఏజెంట్గా పనిచేస్తున్న నువ్వు ఇక్కడ బీజేపీ నాయకులను కొంతమందిని పేరోల్స్లో పెట్టుకున్నావు. నువ్వు బీజేపీ నాయకురాలు పురంధేశ్వరి ఎన్టీఆర్ కుటుంబం నుంచి వచ్చింది కాబట్టి నువ్వు వాళ్ళు మాట్లాడుతున్నావు. మేము తెలుగుదేశము తెలంగాణలో కంటెస్ట్ చేయలేదు, నువ్వు కంటెస్ట్ చేస్తున్నావు, మగవాడు నువ్వు చేయలేదు.
నువ్వెందుకు చేయట్లేదు తెలుగుదేశం వైసీపీ పార్టీ తెలుగుదేశం తెలంగాణలో? మేము కంటెస్ట్ చేయాలా వద్దనేది మా పార్టీ నిర్ణయం. ఆ జ్ఞానేశ్వర్ రాజీనామా చేశాడు, ఆయన కంటెస్ట్ చేయాలని ఉంది తెలుగుదేశం పార్టీ తరఫున. మేము ఎక్కడా కంటెస్ట్ చేయట్లేదు కాబట్టి ఆయన ఒక్కడి కోసం బీఫారం ఇవ్వలేము, వెళ్ళిపోయారు. అంతకుముందు తెలుగుదేశంలో ఉన్న ఎంతోమంది వెళ్ళిపోయారు. ఈ జ్ఞానేశ్వర్ వెళ్ళటం ఏముంది, అరికపూడి గాంధీ దగ్గర నుంచి అందరూ తెలుగుదేశం వాళ్ళే, అక్కడ ఎమ్మెల్యేలు అందరూ. కాబట్టి తెలుగుదేశం పార్టీ కంటెస్ట్ చేయాలా వద్దనేది పార్టీ నిర్ణయం. నువ్వెవడో మాట్లాడతాయి గొట్టంగాడివి, నీకేం అర్హత ఉంది? బెయిల్ మీద ఉన్నావు నువ్వు, పది సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్నావు నువ్వు, అసలు నీకేం అర్హత ఉంది మాట్లాడతాకి? అంటే ఆవిడ కేవలం ఎన్టీఆర్ ఫ్యామిలీ మెంబర్ కాబట్టి చంద్రబాబు నాయుడు అంటే ఆవిడకి ఏదో సింపతి ఉందని చెప్పి ప్రూవ్ చేయడం కోసం మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మరి మీరు కంటెస్ట్ చేయండి తెలంగాణలో. మరి మీ చెల్లి కంటెస్ట్ చేయలే, మీ నాయకుడి సిస్టరు ఇవాళ కాంగ్రెస్ మద్దతు ఇస్తుంది, ఇస్తున్నాను, కేసీఆర్ గెలవటానికి లేదని చెప్పి ఆవిడ కాంగ్రెస్కి అన్కండిషనల్ మద్దతు ఇస్తుంది. ఆవిడ గురించి ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? ఆవిడ మీ నాయకుడి చెల్లెలేనా? ఎవరైనా ఒక పాలసీ ప్రకారం మాట్లాడారు. పురంధేశ్వరి గారు బీజేపీ ఇది కాబట్టి నువ్వు మాట్లాడావు. మరి షర్మిల గురించి ఎందుకు మాట్లాడావు? షర్మిల కంటెస్ట్ పెట్టలేదు కదా, తను కూడా కంటెస్ట్ చేయనుంది కదా. కాంగ్రెస్ మద్దతు ఇస్తా అని బేషరతుగా మద్దతు ఇస్తా అని చెప్పి బహిరంగంగా చెప్పింది కదా. బీజేపీని వెన్నుపోటు పోవడానికి ఇక్కడ బీజేపీ ఆంధ్రప్రదేశ్లో ఏమన్నా ఒక యాభై సీట్లు ఉన్నాయా వాళ్ళకి? నువ్వు వెన్నుపోటు పొడుస్తున్నావు బీజేపీకి, నువ్వు అంటకాగుతున్నావు బీజేపీతో. నీ నీ పేరోల్స్లో బీజేపీ నాయకులు ఉన్నారు. సోమవీర్రాజు ఎలా మాట్లాడాడో తెలుసు కదా. కాబట్టి నువ్వు మాట్లాడేటప్పుడు నీ చరిత్ర ఏంటో తెలుసుకుని మాట్లాడు. తెలుగుదేశం పార్టీ కంటెస్ట్ చేయాలా వద్దనేది తెలుగుదేశం పార్టీ యొక్క అంతర్గత విషయం. జ్ఞానేశ్వర్ రిజైన్ చేసి చేసుకొని, ఇది తెలుగుదేశం పార్టీ ఒక రిజర్వాయర్ లాంటిది. నూట డెబ్బై ఆరు సీట్లు మేము ఇవ్వలేము. నూట డెబ్బై ఆరు వచ్చినవాడు ఇక్కడ సీటు ఇవ్వలేకపోతే ఉంటే ఉంటాడు, లేదంటే ఇంకో పార్టీలోకి వెళ్ళిపోతాడు. నువ్వు ఇస్తావా నూట డెబ్బై ఆరు సీటు? నువ్వు ఇవ్వలేవు కదా. కాబట్టి నువ్వు షర్మిల మీద మాట్లాడే దమ్ము, ధైర్యం, ఆ నిజాయితీ నీకుంటే పురంధేశ్వరి గారి మీద కూడా కామెంట్ చెయ్యి. బీజేపీకి వెన్నుపోటు పడాల్సిన అవసరం మాకేముంది?
ఇవాళ బీజేపీ పవన్ తెలంగాణ కలిసి కంటెస్ట్ చేస్తూ ఉంటున్నారు, చేసుకుని ఉండదు. కాబట్టి నువ్వు రాజకీయంగా మాట్లాడదలుచుకుంటే నీ చరిత్ర ఏంటి, నీ నీ స్థితిగతులు ఏంటి, నువ్వేంటి, నీ క్యారెక్టర్ ఏంటి తెలుసుకుని మాట్లాడితే మంచిది. విజయసాయిరెడ్డి, పురంధేశ్వరి గారు ఎన్టీఆర్ కుటుంబానికి, చంద్రబాబు నాయుడు కుటుంబానికి వాళ్ళు బంధుత్వం ఉంది కాబట్టి ఆవిడ్ని దోషిగా నిలబెట్టి నువ్వేదో సాధిద్దాం అనుకుంటే మా వైపు ఒక వేలు చూపిస్తే నీ వైపు నాలుగు వేలు ఉంటాయి. నువ్వు షర్మిల గురించి ఎందుకు మాట్లాడతలేవు వాళ్ళ? కాబట్టి ఈ రకమైన దుర్మార్గ రాజకీయం మంచిది కాదు. నీకు రోజులు దగ్గర పడ్డాయి. ఇవాళ కాకపోయినా రేపైనా మీ పార్టీ ఎంపీఏ ఏదైతే సుప్రీంకోర్టులో వేసాడో అది ఖచ్చితంగా ఇవాళ కాకపోతే రేపైనా మీ వెడక మెడకు ఉరితాడుకు చుట్టుకుంటుంది. నువ్వు బెయిల్ మీద ఉన్నవాడివి, అసలు నువ్వు నీకు ఏ రకమైన నిజాయితీ ఉందని నువ్వు మాట్లాడుతున్నావు రాజకీయాలు? నీ రాజకీయాల్లో నిజాయితీ ఉందా? నువ్వు ఇక్కడ బీజేపీతో అంటకాగట్లేదు ఇది ఆంధ్రప్రదేశ్లో. అంటే అక్కడ బీజేపీకి మేము కా తెలుగుదేశం కంటెస్ట్ చేయకపోతే కాంగ్రెస్కి మద్దతు ఇచ్చినట్టు బీజేపీకి వ్యతిరేకం చేసినట్ట? మరి నువ్వు చెయ్యి అక్కడ మిత్రపక్షంగా బీజేపీకి, నువ్వెందుకు కంటెస్ట్ చేయట్లే? కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. నువ్వు ఒక మనిషిగా ఉంటే, ఒక వ్యక్తిగా ఉండదలుచుకుంటే ఇటువంటి కామెంట్స్ పెట్టి, ఇప్పుడు శ్రీరెడ్డి కూడా బట్టలు ఉప్పితే పాపులర్ అయింది. పాపులర్ అవ్వాలంటే అలా కూడా పాపులర్ అవ్వచ్చు. నువ్వు ఇలా మాట్లాడి పాపులర్ అవ్వాలని తలుచుకుంటే అది మీ చాయిస్. మేమైతే నేను మనిషికి లెక్కేయట్లేదు.